Valakatilo Ramnadhaiah. Vemulawada అనే గ్రామంలో వెంకటప్ప అనే కర్ణం ఉండేవాడు. ఆయనకి అచ్చమ్మ అనే భార్య ఉండేది. అచ్చమ్మ ఉత్తి అమాయకురాలు, లోకజ్ఞానం లేని వెర్రిబాగులు మనిషి. అమాయకపు అచ్చమ్మకు పిల్లలు లేరు. ఏమమ్మా, మీకు పిల్లలు లేరా అని ఒకనాడు ఎవరో ఆవిని అడిగారు. ఆ ప్రశ్నకు ఆవిడ జవాబు చెప్పలేకపోయింది. అందరికీ పిల్లలున్నప్పుడు తనకి మాత్రం ఎందుకుండరు అనుకుంది. అయినా భర్తని అడిగి అనుమానం తీర్చుకోవచ్చు కదా అని తలచింది. గ్రామంలో పొలాలన్నీ అజమాయిషీ చేసుకొని సరిగ్గా మూడు జాముల వేళకు వెంకటప్ప ఇంటికొచ్చాడు. ఆకలి చేత త్వరగా మడికట్టుకు వచ్చి వడ్డం చెయ్యి అన్నాడు. అప్పుడు అచ్చమ్మ, ఏమండి మనకి పిల్లలు లేరా అని అడిగింది. లేరు, వడ్డించు అన్నాడు భర్త. అచ్చమ్మకు అనుమానం తీరలేదు. ఆవిడ అలాగే నిలబడిపోయి, ఒక్క ఆడపిల్లైనా లేదుటండి పోని అంది. లేదు అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి ఆలస్యం చేస్తుందేమో అని తోచి వెంకటప్ప, లేకేం, ఓ ఆడపిల్లుంది, నాకు త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఎక్కడుందండి? ఎక్కడుంటుంది? అత్తారింట్లో ఉందా? పెళ్లి చేశాక కదండి అత్తారింటికి పంపడం. అవును, పెళ్లి చేసే పంపాను. అలాగటండి, అయితే మన అల్లుడెవరండి? ఇలా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతుంటే వెంకటప్ప ప్రాణం విసిగి, ఎవరా, వల్లకాట్లో రామనాథయ్య అని సమాధానం చెప్పాడు. అది విని అచ్చమ్మ తమ అల్లుడి ఇంటి పేరు వల్లకాటి వారని, అతగాడి పేరు రామనాథయ్య అని అనుకొని సంతోషించింది. అంతేకాని అలాంటి మనిషి ఎక్కడ ఉండడని, తాను మొగుణ్ణి ఎవడు ఎప్పుడు అని అడిగి విసిగించేసరికి అతడు ఎవడో ఒకడు అని చెప్పటానికి మారు వల్లకాట్లో రామనాథయ్య అన్నాడని ఆమెకు తెలియదు. ఎలా తెలుస్తుంది? ఆవిడికి లోకజ్ఞానం కొంచెమైనా లేదు కదా. నాటి నుంచి అచ్చమ్మ తనకొక కూతురు ఉందని, తన అల్లుడు వల్లకాటి రామనాథయ్య అని సంబరపడుతూ ఉండేది. కొన్నాళ్ళు పోయాక కర్ణంగారు జమాబందీకని పట్నం వెళ్ళారు. అప్పుడు ఒకనాడు మిట్ట మధ్యాహ్నం అప్పుడు దారిన పోయేవాడొకడు దాహం వేసి కర్ణంగారి ఇంటి ముందు ఆగాడు. కర్ణంగారు ఊళ్ళో లేరు గనక అచ్చమ్మ తలుపులు వేసుకొని లోపల పప్పు రుబ్బుతోంది. ఎవరండోయ్ లోపల, నాలిక ఆర్చుకుపోతోంది, తలుపు తీసి కాస్త దాహం ఇప్పిస్తారా అని బయట గుమ్మం మీద నిలబడి బాటసారి కేక వేశాడు. పట్నం వెళ్లే ముందు వెంకటప్ప భార్యతో, తలుపు వద్ద ఎవరు పిలిచినా ఎవరో కనుక్కోని గాని తలుపు తీయవద్దు అని చెప్పెళ్ళాడు. అంచేత అచ్చమ్మ రుబ్బురోటి దగ్గర నుంచి లేవకుండానే, ఎవరినాయనా నువ్వు అని బాటసారిని అడిగింది. దాహంతో ఓ మూల ప్రాణం పోతూ ఉంటే ఈ ప్రశ్న ఏమిటనిపించింది బాటసారికి. బదులు రాకపోవటం వల్ల అచ్చమ్మ, ఎవరినాయనా నువ్వు అని మళ్ళీ అడిగింది. వాడికి ప్రాణం విసిగి, ఎవరా, వల్లకాట్లో రామనాథయ్యని, త్వరగా తలుపు తీసి కాసిన నీళ్ళియండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఎవరు, వల్లకాట్లో రామనాథయ్యవా, మా అల్లుడువా నాయనా అంటూ అచ్చమ్మ ఎగిరి గంతేసి గబగబా వచ్చి తలుపు తీసింది. కాసిని మంచినీళ్ళిస్తే చాలంటూ వచ్చిన బాటసారికి లోపలనున్న మానుకుర్చీ వేసి కూర్చోబెట్టి చిక్కటి ఆవు మజ్జిగ దాహం ఇచ్చింది. దాహం తీరి కడుపు చల్లబడ్డాక బాటసారి లేచి, అమ్మా సెలవు మరి అని వెళ్ళబోయాడు. ఆ మాట విని అచ్చమ్మ, అదేమిటి రామనాథయ్య అప్పుడే వెళ్తానంటావు? అల్లుడువు రాక రాక వచ్చావాయి, ఉండు, మామగారు ఊళ్ళో లేనప్పుడు వచ్చావు, ఆయన రాకుండా వెళ్ళిపోతావా? ఇంతకీ మా అమ్మాయి సంగతి ఏం చెప్పావు కావు అంటూ మొదలెట్టింది. ఈ మాటలకు ఆ వచ్చినవాడు నిర్ఘాంతపోయాడు. ఇదేమిటి, నన్ను ఈవిడ అల్లుడు అంటోంది, నాకు దాహానికి ఇవ్వలేదని ప్రాణం విసిగి నాకు పేరేమిటమ్మా, వల్లకాట్లో రామనాథయ్యను అని యథాలాపంగా అనేవరకు ఆ మాట నిజమే అని ఈవిడ నమ్మినట్లుంది. బహుశా ఈ ఇంటివారి అల్లుడు పేరు రామనాథయ్య అయి ఉండాలి, లేకపోతే ఈ పేరు చెప్పగానే నన్ను ఇంతగా మర్యాద చేయడం ఏమిటి? ఇదంతా చూడగా తమాషాగానే ఉంది అనుకున్నాడు. అయినా ఆ ఇల్లాలు తన కూతుర్ని గురించి క్షేమ వార్తలు అడిగినప్పుడు ఏదో ఒక తృప్తికరమైన సమాధానం చెప్పకపోతే బాగుండదు కదా. అందుచేత అతను ఎందుకైనా మంచిదని మీ అమ్మాయి కులాసాగానే ఉంది అని చెప్పాడు. ఆవిడ సంతోషించి ఒక్క క్షణంలో వస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి మినప్పప్పు గబగబా రుబ్బేసి అల్లుడు కోసమని గారెలు తయారు చేసి పట్టుకొచ్చింది. అవతల మునిగిపోయే పని ఏమీ లేదు గనక ఆ వచ్చినవాడు తాపీగా కూర్చొని గారెలని తిన్నాడు. చెయ్యి కడుక్కొని ఇంక నేను వెడతానండి అన్నాడు. ఆయన రేపో ఎల్లుండో వచ్చేస్తారు, వెడుదూగానిలే బాబు అన్నదచ్చమ్మ. అలా కాదత్తగారు, ఇంటి దగ్గర మీ అమ్మాయి ఒక్కరితే ఉండలేదు, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా ఎల్లుండి మా మేనమామ గారింట పెళ్ళి, అక్కడికి మీ అమ్మాయిని తీసుకెళ్ళాలి అన్నాడు. ఓహో అలాగా, తప్పకుండా తీసుకెళ్ళు, అమ్మాయి పెళ్లి చూసి సంతోషిస్తుంది. కానీ అసలు పెళ్లికి మీ అమ్మాయి బయలుదేరటానికే సందేహిస్తోంది. ఏం, ఎందుకు సందేహించడం? ఎందుకేమిటి, పెళ్లికొచ్చిన వాళ్ళంతా గంపెడు నగలెట్టుకొస్తారు, మంచి మంచి ఆభరణాలు చీరలు కట్టుకొస్తారు. మీ అమ్మాయికి ఇవేం లేవుగా మరి. అయ్యో, అయితే ఎలా మరి? ఎక్కడైనా నగలు ఎరువు తెచ్చుకోమన్నాను, కానీ ఎవ్వరు ఇవ్వనన్నారట. పోనీ మా అమ్మని అడిగితేండి అన్నను పంపింది. ఆ మాట చెప్పావు కాదేనాయన ఇంతసేపటి నుంచి, తప్పకుండా పట్టుకెళ్ళు. కంటి కట్ట కాసులు పేరు, వడ్డానం, దండకడియాలు అన్నీ ఉన్నాయి, మనకేం లోటు? మళ్ళీ వారం తిరగకుండా పట్టు చక్కా వచ్చేస్తాను అత్తగారు. వీలైతే పెళ్లి నుంచి వచ్చేటప్పుడు ఇద్దరనే వస్తాను, నేను మీ అమ్మాయిను. పట్టు చీరలు కూడా ఉంటే ఇవ్వండి, విలువైన చీరల మీద గాని బంగారపు నగలు రాణించవు. అలాగే ఇస్తాను, పట్టుకు వెళ్ళి నాయన. అమ్మాయి కంటే మాకు ఎక్కువ ఎవరు? మేము ఏం చేసినా అమ్మాయి కోసమే కదా. తన నగలు పట్టు చీరలు ఎరువివ్వకపోతే తానెన్నడూ ఎరుగని ఆ కూతురు పెళ్లికి వెళ్ళటం ఆగిపోతుందనిపించి అచ్చమ్మ లోపలికెళ్ళి పెట్టె తెరిచి మద్దినుసు నగలు చీరలు తెచ్చి ఆ అతిథి ముందు పెట్టింది. వాడు తాపీగా నగలు బట్టలు తన సంచిలో ఇమర్చుకుని, ఇంక వెళ్తానత్తా, ఇవన్నీ మళ్ళీ పువ్వుల్లో పెట్టి తెస్తాను, వారం తిరగకుండా వచ్చేస్తాను అంటూ తన అదృష్టానికి మురిసిపోతూ దారిపట్టాడు. మర్నాటి సాయంకాలానికి వెంకటప్ప జమాబంది నుంచి తిరిగొచ్చాడు. అతడు గుమ్మంలో అడుగుపెట్టేలోపే అచ్చమ్మ పుట్టెడు సంబరంతో, ఏవండోయ్, మన అమ్మాయి కులాసాగానే ఉందట అంది. మన అమ్మాయా? మనకు అమ్మాయి లేందే. అదేమిటి అలా అంటారు? మన అల్లుడే స్వయంగా వచ్చి పిల్ల కులాసాగా ఉందని చెప్తేను. అల్లుడా? ఎవరు వాడు? ఎవడేమిటండి, వల్లకాటి రామనాథయ్యనండి. అప్పుడు వెంకటప్పకి భార్యతో చెప్పి ఉన్న రామనాథయ్య మాట జ్ఞాపకం వచ్చింది. ఎవడో తన వెర్రిబాగుల పెళ్ళాన్ని మోసం చేసినట్టున్నాడని తోచి ఏడేవాడు అని అడిగాడు. వెళ్ళిపోయాడండి, మీరు వచ్చేదాకా ఉండటానికి వీల్లేదన్నాడు. అతను మన అమ్మాయి పెళ్లికి పెడుతున్నారట. నా నగలు బట్టలు ఎరువు తెమ్మని అమ్మాయి అతను పంపించింది. కొంపతీసి ఏమీ ఇవ్వలేదు కదా? అదేంటండి, కూతురు ఆయిరి, ఇవ్వకపోతే ఎలా? ఇంతకీ అచ్చంగా ఇచ్చివేశామా ఏమన్నానా? ఎరువేగా, వారం తిరగకుండా తెచ్చేస్తానన్నాడు అల్లుడు. అందుకని నగలు చీరలు ఇచ్చాను. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిని కూడా తీసుకొస్తానన్నాడండి. ఆ మాట విని వెంకటప్ప లబో లబోమని గుండె బాదుకున్నాడు. ఎంత తెలివి తక్కువ పీనుగువే అని అచ్చమ్మని తిట్టిపోశాడు. అంతకు మించి చేసేదేముంది, నిన్ను తిట్టి ఏం ప్రయోజనం, తప్పంతా నాది, మనకి అమ్మాయి లేదు అల్లుడు లేడు అని చెప్పగా Valakatilo Ramnadhaiah మన అల్లుడు అనటం నాదే తప్పు, తెలివి తక్కువ వెంగళమ్మ ముందు వెటకారానికి పోతే ఇలాగే శాస్తవుతుంది అని ఏడవటం మొదలుపెట్టాడు. అమ్మాయి లేదు అల్లుడు లేడు అని మొగుడు ఏడుస్తూ ఉంటే ఆ మాట అచ్చమ్మకు అర్థం కాక వాళ్ళిద్దరికీ హఠాత్తుగా ఏదో ప్రమాదం వచ్చింది కాబోలని ఆమె కూడా ఏడవటం మొదలుపెట్టింది. దానితో ఊరంతా పోగై సంగతి తెలుసుకున్నారు. నగా నట్రా పోయినందుకు ఏడుస్తున్న వెంకటప్పని, లేని కూతురు అల్లుడు పోయారనుకొని ఏడుస్తూ ఉన్న అచ్చమ్మను ఓదార్చి వాళ్ళు చక్కా పోయారు. అచ్చమ్మ తెలివి తక్కువ పని వల్ల ఇప్పుడు ఎన్ని కష్టాలు వచ్చాయో చూడండి. సంసారం సరిగ్గా నడవాలంటే ఇల్లాలు లోకజ్ఞానం కలిగిందై ఉండాలి. అందుకనే స్త్రీలు చక్కగా చదువుకోవాలంటారు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.